పలకా బలపం పట్టి బడికి పోవాల్సిన ప్రాయంలోనే బ్యాడ్మింటన్ రాకెట్ అందుకున్నాడీ యువకుడు. తండ్రి బ్యాడ్మింటన్ కోచ్ కావడంతో చిన్నతనంలోనే ఆటలో మెళకువలు వంటపట్టించుకున్నాడు. మ్యాచ్ ఏదైనా, ప్రత్యర్థి ఎవరైనా గెలవడమే లక్ష్యంగా రాటుదేలాడు. అండర్ 12, 13, 14 విభాగంలో పోటీపడి స్వర్ణం, రజతం, కాంస్య పతకాలు సాధించాడు. తొలి ఏడాదిలోనే మిక్స్డ్ డబుల్స్ విభాగంలో 643 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచాడు. కోర్టులో ప్రాక్టీస్ చేస్తోన్న ఈ షట్లర్ పేరు సమ్మిట్ల హేమంత్. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు స్వస్థలం. తండ్రి బ్యాడ్మింటన్ క్రీడాకారుడు కావడంతో చిన్నతనం నుంచే ఆటను దగ్గర నుంచి చూస్తూ పెరిగాడు. 2020లో చిట్టూరి సుబ్బారావు పుల్లెల గోపీచంద్ అకాడమీలో చేరి ఓనమాలు నేర్చుకున్నాడు. ప్రొఫెషనల్ కెరియర్ ఆరంభించిన తొలి మ్యాచ్లోనే సత్తా చాటి సిల్వర్ మెడల్ కైవసం చేసుకున్నాడు.
2020 నుంచి ప్రొఫెషనల్గా చిట్టూరి సుబ్బారావు పుల్లెల గోపిచంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో స్టార్ట్ చేశాను కెరీర్ని. ఫస్ట్ టోర్నమెంట్ 2022లో ముంబైలో జరిగింది. ఫస్ట్ టోర్నమెంట్లోనే డబుల్స్లో సిల్వర్ మెడల్ రావడం జరిగింది. దాని తర్వాత 2023లో వరుస గోల్డ్ మెడల్స్ రావడం జరిగింది. Gold medal, silver medal and bronze medal national లెవెల్లో రావడం జరిగింది నాకు అండర్ 13లో. అలాగే ఆ ఇయర్లో అండర్ 13 సింగిల్స్ అండ్ డబుల్స్ 1గా నిలిచాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అండర్ 15లో సేమ్ అలాగే మెడల్స్ రావడం జరిగింది. అండర్ 15లో కూడా మిక్స్డ్ డబుల్స్ 1కి చేరుకున్నాను, ఇండియా 1కి చేరుకున్నాను. ఈ బాయ్ ర్యాంకింగ్లో నేను ప్రజెంట్ ఇండియా నెంబర్ 1గా ఉన్నాను. మిక్స్డ్ డబుల్స్ విభాగంలో 719 పాయింట్స్తో ఫస్ట్లో నిలిచాను.
రాష్ట్ర, జాతీయ ఛాంపియన్షిప్ పోటీల్లో పతకాలు కొల్లగొడుతున్నాడు హేమంత్. త్వరలో చైనాలో జరిగే ఇండియన్ టీం ప్రాబబుల్స్ కి ఎంపికైన హేమంత్ ఎలాగైనా స్వర్ణం సాధించే దిశగా చెమటోడుస్తున్నాడు. పుల్లెల గోపీచంద్, సాత్విక్ల ఆట తీరు ఎంతగానో ఇష్టమని చెబుతున్నాడు.
అది మా నాన్నగారే ట్రైనింగ్ ఇచ్చి కోచ్ అవ్వడం వల్ల నేను చాలా లక్కీగా భావిస్తున్నాను. చిన్నప్పుడే Gopichand sir inspiration, Gopichand sir, Satwik Sairaj అన్న ఇన్స్పిరేషన్తో ఇంకా బాగా శిక్షణ తీసుకుంటున్నాను నేను. వాళ్ళు ఆడడం చూడడం అవన్నీ చూసుకుని బాగా శిక్షణ తీసుకుంటున్నాను. నాన్న కోచ్ అవ్వడం వల్ల నేను ఇంకా చాలా lucky. Last year Indian team probable select అయ్యాను. ఈసారి ఏషియన్ ఛాంపియన్షిప్ సెలెక్ట్ అవ్వాలని ట్రైనింగ్ తీసుకుంటున్నాను.
ఆటలో రాణించడానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంతగానో ఉందంటున్న హేమంత్ భవిష్యత్తులో ఒలింపిక్స్లో ఆడి దేశానికి మంచి పేరు తీసుకురావాలన్నదే లక్ష్యమని చెబుతున్నాడు.
నా గోల్ పెద్దయ్యాక ఇంటర్నేషనల్స్ ఆడి ఒలింపిక్స్లో విన్ అవ్వాలని, ఇండియన్ టీం రిప్రజెంట్ చేయాలని నా గోల్. నాన్న ప్రతి టోర్నమెంట్కి వచ్చి నన్ను సపోర్ట్ చేసి వెనకాలే కూర్చుని అంతా చేసి నన్ను ఫస్ట్లో నిలిచేలా చేశారు. దానికి చాలా సంతోషంగా భావిస్తున్నాను. ల్యాప్సెస్ చెప్తారు, మిస్టేక్స్ ఏం ఆడాలి ఏం చేయాలి అన్నీ నాన్న చెప్తూ ఉంటారు. నేను దాన్ని పట్టుకుని బాగా ఆడినప్పుడు విన్ అవుతూ ఉంటాను.
చిన్న వయసులోనే కుమారుడు బ్యాడ్మింటన్లో పతకాలు, ప్రశంసా పత్రాలు అందుకోవడంపై హేమంత్ అమ్మానాన్నలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్గా కుమారుణ్ణి చూడాలన్నదే తమ ఆకాంక్ష అంటున్నారు.
చిన్నప్పుడు అందరూ అక్షరాభ్యాసం చేస్తారు. నేను మా అబ్బాయితో క్రీడాభ్యాసం చేయించానండి. గోపీచంద్ సార్ చేతుల మీదుగా క్రీడాభ్యాసం జరిగింది. At the age of third ఇయర్లో 2020 నుంచి ప్రొఫెషనల్ కెరీర్ స్టార్ట్ చేసి 2022లో ముంబై ఫస్ట్ నేషనల్స్ పార్టిసిపేషన్ చేయడం జరిగిందండి. విన్ చేయడం జరిగింది. అది చాలా హ్యాపీ మూమెంట్. దాని తర్వాత 2023లో అండర్ 13 విభాగంలో boys singles and doubles విభాగాల్లో ఆల్మోస్ట్ అన్ని నేషనల్స్ మెడల్ సాధించడం జరిగిందండి. ప్రజెంట్ ఇండియా నెంబర్ 1గా ఉన్నాడు. అలా ఈ ఇయర్ ఏషియన్ ఛాంపియన్షిప్కి సెలెక్ట్ అయ్యి మెడల్ తేవాలనే ఆశయంతో ప్రాక్టీస్ చేస్తున్నామండి.
ఇప్పుడు ప్రెజెంట్ బాబు 9th class చదువుతున్నాడండి. చిట్టూరు సుబ్బారావు పుల్లెల గోపీచంద్ అకాడమీలో శిక్షణ తీసుకుంటున్నాడండి బాబు. ఫ్యూచర్లో బాబు ఒలింపిక్స్ మెడల్ కొట్టి ఇండియాకి మంచి గుర్తింపు రావాలని కోరుకుంటున్నాను.
బ్యాడ్మింటన్లో ప్రతిభ కనబరుస్తూ జాతీయ స్థాయిలో రాణిస్తున్న హేమంత్ చదువును నిర్లక్ష్యం చేయడం లేదు. ప్రస్తుతం 10వ తరగతిలోకి అడుగుపెట్టాడు.